అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ 18వ భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం క్రిష్ అని పృథ్వీ అడిగేసరికి మీ ఇంటికి వెళ్దాం క్రిష్ గారు, అక్కడ నాకు ఏ ప్రాబ్లం లేదు అంది. అలా అయినా క్రిష్ హరిత గారిని చూడడానికి వెళ్తాడని ఆశపడుతూ మళ్ళీ సీరియస్ లుక్ క్రిష్ నుండి వస్తే రెండు చేతులతో నోరు మూసేసింది. ఒక ఆలోచనకు వచ్చిన క్రిష్ బైక్ని పృథ్వీకి అప్పగించి తన పర్సనల్ ఫ్లాట్కి క్యాబ్ బుక్ చేశాడు. బాబు త్రిపద మ్యాక్సిమం వస్తుందని అంచనా వేస్తూ కార్ అపార్ట్మెంట్స్ ముందు ఆగడంతో పదం దిగడానికి హెల్ప్ కూడా చేయకుండా దిగేశాడు క్రిష్. పాపం ఆ మూమెంట్ని ఎక్స్ప్రెస్ చేసిన పదంకి అది జరగక తనే దిగింది మూతి తిప్పుకుంటూ. హా, నువ్వు చాలా యాక్టివ్గా ఉన్నావు కదా, అందుకే దిగడానికి చెయ్యి ఇవ్వలేదని క్రిష్ బాబు ఆన్సర్ చెప్పడంతో పెదవులు ఒకవైపుకు సాగదీసి అపార్ట్మెంట్స్ వైపు చూస్తూ ఉంది. వీళ్ళ వెనకే పృథ్వీ కూడా వచ్చాక అందరూ కలిసి బి బ్లాక్కి వెళ్ళారు. మన క్రిష్ గారి ఫ్లాట్ అక్కడే ఉంది కనుక. క్రిష్ గారు, ఇక్కడ ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారా అని లిఫ్ట్లో అడిగింది పదం. ఆ ఉన్నారు, మీ చెల్లి, మీ అమ్మ, మీ నాన్న అని క్రిష్ అనగానే ముద్దుగా మూతి తిప్పుతూ అడగటం కూడా తప్పేనా రామయ్య అనుకుంటూ నోటి మీద చెయ్యేసుకుంది పదం. థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఒక ఫ్లాట్ ముందుకు వెళ్ళి లాక్ తీశాడు క్రిష్ బాబు. అనుకోకుండానే మరి అనుకునో ఏమో పదం పాప తన కుడి పాదాన్ని ఆ ఇంట్లో మోపింది. డబుల్ బెడ్రూమ్ ఉన్న ముచ్చటైన ఫ్లాట్ అది. మినిమల్ ఫర్నిచర్, కిచెన్ ఖాళీ, వాడిపోయిన 2-3 ఇండోర్ ప్లాంట్స్, కానీ దుమ్ము మాత్రం లేదు. ఎందుకంటే వాచ్మెన్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయిస్తున్నాడు. క్రిష్ వారంలో 3 రోజులైనా అక్కడే ఉంటాడు కాబట్టి నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పాడు క్రిష్ విండోస్ అన్నీ ఓపెన్ చేస్తూ. సరే క్రిష్ గారు అంది. కానీ ఉన్న చోటు నుంచి కదలలేదు పదం. తన వెనుక ఇంకా నీడ ఉండడంతో వెనక్కి తిరిగి చూసిన క్రిష్కి పదం అక్కడే ఉండటంతో ఏమైందని అడిగాడు. అది క్రిష్ గారు, నాకు కొంచెం చికాగ్గా ఉంది, స్నానం చేయాలంది. వెళ్ళి బకెట్లో నీళ్లు పట్టి జగ్గు వేసి సీకాయ సున్నిపిండి రెడీ చేయనా మందారం పువ్వా అని క్రిష్ అడిగేసరికి అతని వైపు తన కళ్ళెత్తి చూస్తూ అవన్నీ వద్దు, నాకు ఒక డ్రెస్ కావాలి అంది పదం. అంతే బాబుకి తనేం మిస్టేక్ చేశాడో అర్థమై ముందు కదా ఇవన్నీ చెప్పాలి అని అడిగాడు క్రిష్. ముందు మీరు చెప్పే ఛాన్స్ ఇవ్వలేదు క్రిష్ గారు అంది శర మామూలు అమాయకంగా. ఈవినింగ్ వరకు అడ్జస్ట్ అవ్వు, ఇప్పుడు బయటికి వెళ్ళే ఆ ఓపిక అస్సలు లేదు అని క్రిష్ తన రూమ్లోకి వెళ్ళిపోతుంటే పోనీ మీ డ్రెస్ ఒకటి ఇవ్వండి అడ్జస్ట్ అవుతాను అని పదం అరుపు క్రిష్ అడుగుని ఆపి వెనక్కి చూసేలాగా చేసింది. హా ఏంటి ఏమన్నావు అని క్రిష్ వెనక్కి తిరిగి వచ్చి అడిగేసరికి అంటే నాకు నిన్నటి నుంచి హాస్పిటల్లోనే ఉండి ఉండి చిరాగ్గా ఉంది క్రిష్ గారు, స్నానం చేయాలి, మరి మీవైనా బట్టలే కదా సాయంత్రం వరకు, లేదా నా డ్రెస్ ఉతికాక ఆరే వరకు మీ దుస్తులు ఇస్తారేమో అని అడుగుతున్నా అని పదం అనేసరికి కన్నింగ్ స్మైల్ క్రిష్ పెదవుల మీద రాగా ఇస్తా పదం, ఎందుకు ఇవ్వను అని చెప్పి పృథ్వీని పిలిచాడు క్రిష్. ఏంట్రా ఏమైనా కావాలా ఏంటి? ఫ్రిడ్జ్లో వాటర్ పడుతున్న పృథ్వీ బదులు ఇవ్వడంతో అవును, నువ్వు సాయంత్రం వరకు ఈ పక్కకి రాకపోవడం కావాలి అని చెప్పాడు క్రిష్ బాబు. ఏంటి ఇప్పుడు నేను ఉండటం వల్ల నీకేమైనా ఇబ్బంది ఉందా? పైగా పాపం ఆ అమ్మాయి ఏం అడిగినా కూడా కోపడతావు కదా, నేనుంటే తనకి కాస్త ధైర్యంగా ఉంటుందని పృథ్వీ చెప్తూ ఉంటే అంత భయాలు అక్కడ ఎవరికీ లేవులే, కానీ ధైర్యం బాగా పెరిగి నా డ్రెస్ అడిగేంత వరకు వచ్చారు, కానీ వెళ్ళి నేను ఒక పని చెప్తా అది చేసుకునిరా అని చెప్పి పృథ్వీకి పనిని పురమాయించి పంపించేశాడు క్రిష్ బాబు. మీరు నాకు డ్రెస్ ఇవ్వాలి అంటే పృథ్వీ గారిని బయటకు పంపాలా క్రిష్ గారు అని అడిగింది పదం. తొందర ఎందుకు ఆవకాయ, చెప్తాను కదా అని అంటూ తన రూమ్లోకి వెళ్ళి ఒక కవర్ తెచ్చి త్రిపదకి ఇచ్చాడు బాబు. Thanks Krish గారు, మీరు చాలా మంచివారు అన్న మాట నోట్లోనే ఆగిపోయి ఆ కవర్లో చూసిన పదానికి మైండ్ బ్లాక్ అయ్యింది. బృందావనంలో మమ్మీ, నేను అతనితో నీకు బాగోలేదని చెప్పినా కూడా విని విననట్టుగా వదిలేశాడంటూ హరిత కాలికి మసాజ్ చేస్తూ చెప్పింది బృంద. అతను ఏంటిరా అన్నయ్యని పిలవచ్చుగా అంది హరిత. అన్నయ్య అనుకునే నాకు వచ్చిన ప్రాబ్లం చెప్పాను, కానీ పట్టించుకోలేదు. చిన్నప్పటి నుంచి నువ్వు చెప్పడం వల్లే అన్నయ్య నన్ను ఎంతగా హేట్ చేసినా నేను మాట్లాడడం మానలేదు. ఇంకెప్పటికీ నన్ను చెల్లిగా, నిన్ను కనీసం మనిషిగా అయినా చూస్తాడా అమ్మా అని బృంద బాధగా అడుగుతూ ఉంటే మారే టైం దగ్గర పడిందనిపిస్తోంది బృంద అని అంది హరిత. తొందరెందుకు ఆవకాయ, చెప్తాను కదా అని అంటూ తన రూమ్లోకి వెళ్ళి ఒక కవర్ని తెచ్చి త్రిపతికి ఇచ్చాడు బాబు. Thanks Krish గారు, మీరు చాలా మంచివారు అన్న మాటతో నోట్లోనే ఆగిపోయి ఆ కవర్లో చూసిన పదంకి మైండ్ బ్లాక్ అయింది. క్రిష్ గారు కోపంగా అరిచింది అని అనుకుంది, కానీ అది నార్మల్గానే వచ్చిందని పాపకు తెలియదు. నువ్వే కదా నా డ్రెస్ అడిగావు, నావి ఇక్కడ ఇవే ఉన్నాయి, అందుకే తెచ్చాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వేసుకోపో అని క్రిష్ కన్నింగ్గా అంటే నిజంగానే వేసుకోనా అని అడిగింది పదం. వేసుకునే ఛాన్స్నే లేదులే అని క్రిష్ ఊహలని తారుమారు చేస్తూ అరగంట తర్వాత అతని ముందు నిలబడింది పదం. కళ్ళు నేలకు గుచ్చుకునేంత ఒక టీ షర్ట్ కింద షర్ట్. పాప బక్క పర్సనాలిటీ ఏం కాదు, చబ్బీ గర్ల్ కాబట్టి ఆ షర్ట్కి ఆమె తొడలు మునక్కాడల్లాగా కాకుండా కీరా సొరకాయల్లాగా కనపడుతుంటే పొడవు జడని ముందుకు వేసుకొని అతని ముందు నిలబడింది త్రిపద. ఎంత కోపపు పర్సన్ అయినా అటువైపు ఉన్నది మంచి పొంగు వయసులో ఉన్న కుర్రాడు కాబట్టి తాగుతున్న నీళ్లు పొరబోయాయి మన బిర్యానీకి. ఏయ్ ఏంటే నీ అవతారం? క్రిష్ కప్పిపుచ్చే ప్రయత్నం చేశాడు. మీరిచ్చింది నేను వేసుకున్నాను క్రిష్ గారు అంది పదం. లోపలికి వెళ్ళు అని చెప్పాడు ఏం చెప్పాలో తెలియక క్రిష్ బాబు. ఏమైంది క్రిష్ గారు అంటూ ఇంకో అడుగు పదం ముందుకు వేస్తుంటే ఆపవే తల్లి, నువ్వు లోపలికి వెళ్ళు, నేను నీకోసం డ్రెస్సెస్ని ఆర్డర్ చేస్తాను అని కోపంగా చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోయి జెప్టోలో 1000కి ఉండే డ్రెస్ని 3000కు కొని దాంతోపాటు ఫ్రూట్ మిల్క్ యాడ్ చేసి ఆర్డర్ పెట్టేసి చేతులు దులుపుకున్నారు బాబుగారు. బాబోయ్ ఏంటి ఆవకాయ ఇంతగా నన్ను చెడగొట్టిందనుకుంటూ ఒక్కసారిగా సరున లేచిన ఫీలింగ్స్ని సిగరెట్తో చల్లబరుచుకునే ప్రయత్నం చేశాడు క్రిష్. అటువైపు పదం మాత్రం అలా క్రిష్ ముందుకు వెళ్తే వెళ్ళింది కానీ ఇంతవరకు కనీసం షార్ట్ హ్యాండ్ లేదా నైట్ డ్రెస్ కూడా వేసుకోలేదు. చున్నీ లేకుండా మహిత ముందు తప్ప ఎవరి ముందు కూడా లేదు. మరి ఈరోజు అలా ఎందుకు క్రిష్ ముందు చేయగలిగింది అర్థం అవుతూ అవక ఉంటే ఒక మీమాంసలో ఉండిపోయింది పాప. వెంటనే తన మైండ్ ఒసే పదం, నీకు ప్రమోద్ గారికి త్వరలో పెళ్లి, సపోజ్ నువ్వు ఇలాగే ఉన్నప్పుడు క్రిష్ గారి ప్లేస్లో బావగారు ఉంటే అనే క్వశ్చన్ వేయడంతో బెడ్షీట్ తీసుకుని తన ఒంటికి కప్పేసుకుంది త్రిపద. 10 నిమిషాల్లో వచ్చిన ఆర్డర్ కలెక్ట్ చేసుకొని డ్రెస్ ఉన్న బ్యాగ్ వరకు డోర్ తట్టి లోపల పెట్టేసి వెళ్ళాడు క్రిష్ బాబు. ఏంటిది అనుకుంటూ అది ఓపెన్ చేసిన పదంకి కొత్త డ్రెస్ కనపడడంతో హుషారు వచ్చి వెంటనే దాన్ని వేసుకొని ఊపిరి పీల్చుకుంది. ఒక కుర్తా పలాజో సెట్ అది. కానీ బ్లాక్ కలర్ ఉన్నదాని అందానికి పదం ఇంకా అట్రాక్టింగ్గా కనపడటంతో తనకి తాను నచ్చి జడ అల్లుకొని బొట్టుగా పెట్టుకోవడానికి ఏం లేక అలాగే బయటకొచ్చేసింది. ఆమె రావడంతోనే హాల్లో ఉన్న క్రిష్ బాబు పళ్ళు ఇస్తూ కట్ చేసుకుని తినేసి పడుకో అని చెప్పాడు. ఎంతసేపని అలాగే పడుకుని ఉండాలి క్రిష్ గారు, బోర్ కొడుతోందని పదం అంటే అయితే ఏం చేయమంటావు, నేను తైతక్కలాడాలా అని క్రిష్ వెటకారంగా అడుగుతుంటే మూతి తిప్పేసి మీకు చెప్పాను చూడండి బోర్ కొడుతోంది అని అనుకుంటూ ఆ ఫ్రూట్స్ని కట్ చేసి క్రిష్ బాబుకి కొన్ని ఇచ్చింది. కానీ బాబు అప్పుడే ఫ్రెష్గా స్మోకింగ్ చేసి వచ్చాడు కాబట్టి వద్దని నిషేధించి మొత్తం త్రిపదనతోని తినిపించి టాబ్లెట్స్ వేసుకోమని గట్టిగానే చెప్పాడు. ఆ అన్ని పనులు అయ్యాక క్రిష్ గారు అని పిలిచింది పదం. ఏంటి పదం గారు వెక్కిరింత క్రిష్ స్వరంలో తొంగి చూసింది. ఇది మీ ఫ్లాటేనా అని అడిగింది. కాదు, వాచ్మెన్ దగ్గర సాయంత్రం వరకు రెంట్కి తీసుకున్నా, సాయంత్రానికి మళ్ళీ రోడ్ మీదకి వెళ్ళాలని క్రిష్ సమాధానం. మీలో హాస్యగ్రంథులు చాలా ఉన్నాయి బాబు. Thank you అండి. ఇప్పుడైనా నిజం చెప్పండి క్రిష్ గారు, ఈ ఫ్లాట్ మీదే కదా అని పదం అనేసరికి అవునైతే ఏం చేయమంటావు, నీ పేరు మీదకి ఏమైనా ట్రాన్స్ఫర్ చేయాలా అని అడిగాడు క్రిష్. వద్దులేండి, మేము మీ అంత ఉన్నోళ్ళం కాదు అని పదం అనేసరికి టాపిక్ ఎక్కడికో పోతోంది. దీనికన్నా నువ్వు వెళ్ళి చదువుకోపో అని కసురుకున్నాడు క్రిష్ బాబు. ఇక్కడ పదం ప్రకాష్ గారి గురించి తీస్తుందో అని. నో, నాకిప్పుడు చదవాలని అనిపించడం లేదు, ఏమైనా మాట్లాడండి క్రిష్ గారు, లేదా చెప్పండి వింటాను అని పదం రెండు చేతుల్ని గడ్డం కింద పెట్టుకొని అడుగుతూ ఉంటే నీ వయసు ఎంత పదం అని అడిగాడు క్రిష్ బాబు. నా వయసా 23 ఉంటాయండి క్రిష్ గారు. మరి మీ వయసు అని తిరిగి ప్రశ్న అడిగేసరికి నా వయసుతో నీకు వచ్చిన పనేం లేదులే, ఏంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అని అడిగాడు క్రిష్. బహుశా కూల్ మైండ్తో ఉన్నాడేమో అమ్మ శ్యామల, నాన్నగారు శాస్త్రి గారు బ్యాంక్లో ఉద్యోగం, చెల్లి మహిత డిగ్రీ ఫైనల్ ఇయర్. ఇదే నా కుటుంబం క్రిష్ గారు అంటూ చిరునవ్వుతో చెప్పింది పదం. హా, నువ్వు ప్యూర్ ఆర్థడాక్స్ బ్రాహ్మిన్ కదా, జస్ట్ ఏ గెస్, నీకు ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయ్యే ఉంటుంది కదా, మరెలా నాకు క్లోజ్ అవుతున్నావని అడిగేశాడు క్రిష్ బాబు. మనసులో ఏం పెట్టుకొని అడిగాడో తనకే తెలియాలి. అంతే గతుక్కుమంది పదం పాప. ప్రమోద్ బావగారి గురించి చెప్పాలా? ఇప్పుడే చెప్తే నాతో ఈ మాత్రం కూడా మాట్లాడడం మానేస్తాడేమో అని భయపడుతూ అలా ఏం లేదు క్రిష్ గారు, నాకు చదువు మీద ఇష్టం వచ్చి ఇప్పుడే పెళ్లి వద్దు అంటూ చదువుకోవడానికే ఇక్కడికి వచ్చి ఇలా అంటూ త్రిపద చెప్పడం ఆపేస్తే, హా వచ్చి ఇలా తర్వాత చెప్పు అన్నాడు క్రిష్. అదే అండి, ఇక్కడికి వచ్చాక మీతో పరిచయం అని చెప్తున్నాను అని పదం అనేసరికి హా అన్నాడు క్రిష్ బాబు. ఎవరినైనా లవ్ చేశావా అని అడిగాడు క్రిష్ మళ్ళీ. అమ్మో ఈయనేంటి రామయ్య, ఏదో సరదాకి కబుర్లు చెప్పమని అంటే నా గురించి కూపి లాగుతున్నాడు అని అనుకుంటూ హిహి లే ఆ అని పదం ఇంకా సెంటెన్స్ పూర్తి చేయకముందే త్రిపద ఫోన్ మోగడంతో మహిత చేస్తుందని లిఫ్ట్ చేసింది పదం. కాలెత్తగానే అక్క అని అరిచిన మహిత అరుపులకి చెవులు మూసుకున్న క్రిష్ వాళ్ళ మాటలు వినే ఇంట్రెస్ట్ లేనట్టు పక్కకి వెళ్ళిపోయాడు క్రిష్. అక్క ఎక్కడున్నావు? వీళ్ళ కన్వో పండగ స్టార్ట్ అవడానికి 3 రోజుల ముందుది. సో ఇంకా మహిత టెన్షన్ పడలేదు. తనకి పదం ఊరికి రావడం తెలియదు అని తెలియదు. మహిత చుట్టూ చూసి అది హాస్టల్ కాదని అర్థం చేసుకుని అడిగింది. నేను వేరే రూమ్లో ఉన్నాను మహి అని అంది పదం. అదే ఎక్కడక్క, నీ ముఖం ఏంటలా పీక్కుపోయి ఉంది అని అడిగింది మహిత. అదా అని అంటూ జరిగింది మొత్తం పొల్లు పోకుండా చెప్పిన త్రిపద మహితతో షాక్ అయి భయపడేలాగా చేసి తను ఏడ్చేసింది పదం. అంతా విన్న మహిత కొంచెం బాధపడింది త్రిపద క్రిష్ని అపార్థం చేసుకున్నందుకు. కానీ క్రిష్ క్యారెక్టర్కి ఇంప్రెస్ మాత్రం అయిపోయింది. సరే జాగ్రత్త తెప్పు, నీ ఆరోగ్యం జాగ్రత్త, ఇంకోసారి క్రిష్ గారిని మిస్అండర్స్టాండ్ చేసుకోకక్క అని అంది మహిత. ఈయన దగ్గర నేను జాగ్రత్తగా ఉండకపోతే ప్రపంచంలో నేను ఇంకా ఎక్కడా జాగ్రత్తగా లేనట్టే అని అంది త్రిపద. అంత నమ్మకమా అక్క, అసలు అతని గురించి ఏం తెలుసు నీకు అని ఈ కొన్ని రోజుల్లో అంతగా నమ్మావని మహిత అడగటంతో ఎంతైనా మన నాన్నగారి పెంపకం కదా మహి అని అంది త్రిపద. ఏదో ధ్యాసలో ఉండి ఏంటక్క ఏమన్నావు అని మహిత అడగటంతో నీకు అసలు విషయం చెప్పడమే మర్చిపోయాను మహి, నేను హైదరాబాద్ వచ్చింది చదువుకోవడానికి మాత్రమే కాదు అని త్రిపద చెప్పేసరికి షాక్ అయ్యింది మహిత. ఒసేయ్ త్రిపు, ఏం మాట్లాడుతున్నావు, నాకు మొత్తం పిచ్చి పిచ్చిగా ఉందంటూ మహిత టెన్షన్ పడుతుంటే మహి ముందా పెరటి తలుపులు రూమ్ తలుపులన్నీ మూసేయవే అని చెప్తూ తను ఉన్న రూమ్ డోర్ కూడా క్లోజ్ చేసేసింది పదం. ఇప్పుడు చెప్పక్క అసలు ఏం జరిగింది అని మహిత అడుగుతుంటే అవును మహి, మనకు కమల అత్తయ్యతో పాటు ఇంకో మేనత్త కూడా ఉంది అని చెప్పింది త్రిపద. ఏం మాట్లాడుతున్నావక్క, నిజమా అని మహిత ఇంకా నమ్మలేనట్టుగా అడుగుతూ ఉంటే, అవును మహిత, ఆమె పేరు త్రిపుర. నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది మన నాన్నగారి వల్ల. ఆమె కమల అత్తయ్య గారి కంటే పెద్దదంట. తను నాన్నగారు చూపించిన అబ్బాయిని కాకుండా ప్రేమించి ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆమె హైదరాబాద్లో ఉంటుందని మాత్రమే నాన్నగారికి తెలుసంట. ప్రతిరోజు మన నాన్నగారు ఆ అత్తయ్య గురించి బాధపడిన రోజంటూ లేదు. అందుకే కనీసం నా పెళ్ళికైనా ఈ రెండు కుటుంబాల్ని కలుపుదామని, అత్తయ్య ఎక్కడుందో ఏం చేస్తుందో వెతుకుదామని చదువు పేరు చెప్పి హైదరాబాద్ వచ్చానని చెప్పి ఆగి మహిత వైపు చూసేసరికి అప్పటికే నిజమా అన్న షాక్లో అక్క చేసింది ఏంటా అన్న ఇదిలో ఉన్న మహితకి త్రిపద అలా బ్రేక్ ఇవ్వడం ఇంకా టెన్షన్ పుట్టించడంతో, మరి ఎవరో తెలుసుకున్నావా అక్క అని అడిగింది. తెలిసింది మహి, కానీ ఆమె ప్రాణాలతో లేదు. నాన్నగారికి ఈ విషయం తెలిస్తే తట్టుకుంటారా అని బాధపడింది త్రిపు. బాధపడకక్క, ఆవిడెవరో తెలిసింది కదా, మరి మావయ్యకి పిల్లలు ఉండే ఉంటారు కదా, వాళ్ళనైనా దగ్గర చేద్దాం, అత్తయ్యని వాళ్ళలో చూసుకుంటారు నాన్నగారు అని మహిత అంటే, మహి ఆ అత్తయ్య కొడుకే క్రిష్ గారు అని అసలు పాయింట్ని ఓపెన్ చేసేసి మొన్న మధ్య తన పాత ఇంటికి వెళ్ళడం, నిజాలు తెలవడం అన్నీ కూడా చెప్పేసింది పదం. అక్క నువ్వేనా అమాయకురాలు అనుకున్నాను, మా అక్క చాలా బ్రేవ్ అని ఈ విషయంతో ప్రూవ్ చేస్తావు కదా అని మహిత అంటుంటే, నా వల్ల అదంతా అయ్యేది కాదు మహి, ప్రమోద్ బావగారే నాకు సాయం చేశారు అని పదం చెప్పేసరికి అన్నిటికంటే ఇంకా పెద్ద షాకే తగిలింది మహితకి. కథ కొనసాగుతుంది. మరి క్రిష్ తన బావ అని త్రిపతికి ముందు నుంచే తెలుసా? తెలిసే తన వెనకాల తిరుగుతుందా? లేదా తనకు తెలియకుండానే క్రిష్కి అట్రాక్ట్ అయ్యిందా? మరి క్రిష్ త్రిపద తన మరదలని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? మరి క్రిష్ని వాళ్ళ కుటుంబానికి త్రిపద దగ్గర చేస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.